హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Shravani. Welcome back to Anirudh Venni vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, ఇప్పుడున్న కాలంలో పీసీఓడితో చాలామంది సఫర్ అవుతున్నారండి. సో మనకి pcod వల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడున్న మనకి పొల్యూషన్ కానీ, అలాగే మనకి ఫుడ్ ఎఫెక్ట్ వల్ల మనకి చాలామందిలో pcod అనేది మనకి కనిపిస్తుందండి. ఈ pcod వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ అనేది మనము ఫేస్ చేయాల్సి వస్తుంది. మనకి కొద్ది మందిలో pcod వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది స్టార్ట్ అవుతాయండి. ఆ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది మనకి ఒక్కొక్కరికి 1 మంత్కి, అలాగే మనకి 3 మంత్స్కి, అలాగే 6 మంత్స్కి, అలాగే 1 ఇయర్కి కూడా రాని వాళ్ళు కూడా ఉంటారు. సో ఇలా పీరియడ్స్ రాకపోవడం వల్ల మనము చాలా వెయిట్ అనేది గెయిన్ అవుతామండి. సో ఇలా వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల మనలో చాలా ప్రాబ్లమ్స్ అనేది వస్తాయండి. సో ఈ పీసీఓడిని మనం ఎలా క్యూర్ చేయాలి ఏమి అనేది నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. సో నేను కూడా దాదాపు ఒక 10 ఇయర్స్ నుంచి పీసీఓడితో చాలా బాగా సఫర్ అయ్యానండి. సో అది ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ ప్రాబ్లం ఎలా ఉంటుంది ఏమి అని. సో నేనైతే చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేశానండి. సో దానివల్ల మనం చాలా వెయిట్ అనేది గెయిన్ అవుతామన్నమాట. సో అప్పుడు వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల మనలో యాక్టివిటీ అనేది ఉండదండి. సో చాలా సోమరిపోతులాగా తయారైపోతామన్నమాట. సో మన బాడీ అనేది దేనికి పని చేద్దామన్నా ఒక మనకి ఏమి ఫీలింగ్ అనేది ఉండదండి. సో చాలా బద్ధకంగా అనేది మనం తయారైపోతాము. సో అలా కాకుండా వితిన్ 1 మంత్ are 2 మంత్స్లో మనకి పీసీఓడిని ఎలా క్యూర్ చేయాలి ఏమి అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నానండి. సో నేను కూడా ఇలా ఫేస్ చేశాను. సో నేను ఎలా పీసీఓడిని క్యూర్ చేశానో అది మీతో షేర్ చేయాలనిపించింది. ఈ వీడియో వల్ల చాలామంది ఈ వీడియో చూసి మీ పీసీఓడిని క్యూర్ చేసుకుంటారు అనే ఉద్దేశంతోనే ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ pcod ఉన్నవాళ్ళు సో మనం ఎలాంటి మందులు వాడకుండా ఎలా క్యూర్ చేయాలి ఏమి అంటే, సో మనం డైలీ రెగ్యులర్ వేలో వాకింగ్ అనేది కంపల్సరీగా వాడాలండి. సో మనం వాకింగ్ చేస్తే మనలో స్వెట్ అనేది బయటికి వెళ్ళేసి మనకి pcod అనేది ఫస్ట్ మనము వెయిట్ అనేది గెయిన్ కాకోకుండా చూసుకోవాలండి. సో ఈ మంత్ ఎలా ఉన్నామో నెక్స్ట్ మంత్ ఎలా ఉన్నామో అది మనము చాలా ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. సో ఎక్కువ వెయిట్ కూడా మనము గెయిన్ అవ్వకూడదు అనమాట. సో ఈ మంత్కి నెక్స్ట్ మంత్కి జస్ట్ 2 మంత్స్ అనేది వెయిట్ లాస్ అవ్వాలండి. సో అంతకంటే ఎక్కువ లాస్ అనేది అవ్వకూడదు. నేనైతే ముందు చాలా వెయిట్ ఉండేదాన్నండి. సో నేను వితిన్ 5 మంత్స్లో 10 kgs అనేది తగ్గానండి. సో దానివల్ల నాకు pregnancy అనేది కూడా ఫామ్ అయిందనమాట. సో మనకి ఈ pcod ఉంటే మనకి పీరియడ్స్ రావు, అట్ the same time మనకు pregnancy అనేది కన్ఫర్మ్ కాదండి. సో ఇలా సో మెనీ ప్రాబ్లమ్స్ అనేది pcodలో మనము ఫేస్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో నేనైతే ఎలా డైట్ చేశానో, ఎలా వాక్ చేశానో అదంతా మీతో షేర్ చేస్తానండి. సో ఫస్ట్ మనము pcod ఉన్న వాళ్ళు మనం షుగర్ అనేది అవాయిడ్ చేయాలండి. సో కంప్లీట్గా మనం షుగర్ అనేది అవాయిడ్ చేయాలన్నమాట. Then next వచ్చేసి మనము మైదా ప్రోడక్టే తినకూడదండి. సో ఈ షుగరు, ఈ మైదా తినడం వల్ల మనకి ఈ pcod అనేది ఇంకా మనకి పెరుగుతూ వచ్చి మనకు అసలు 2 years అయినా కూడా పీరియడ్స్ రాని వాళ్ళు కూడా ఉంటారండి. సో ఈ షుగరు, ఈ మైదాలో మనకి చాలా ప్రమాదకరం అనమాట pcod ఉన్న వాళ్ళకి. సో ఈ రెండు అవాయిడ్ చేయండి. అలాగే మనకి గోబీ మంచూరియా, సో ఇది కూడా మనకి చాలా తింటే మనకి చాలా ఎక్కువ అవుతుందండి pcod. Then next వచ్చేసి బేకరీ ప్రోడక్ట్స్ కూడా మనము చాలా వరకు అవాయిడ్ చేయాలండి. సో because మనకి బేకరీ ప్రోడక్ట్స్లో షుగర్ then మైదా రెండు మిక్స్ ఉంటాయి కాబట్టి మనము సో ఈ బేకరీ ప్రోడక్ట్స్ అనేది అవాయిడ్ చేయాలండి. సో ఈ 4 అనేది మనము అవాయిడ్ చేసేసి నేనైతే ఒక 4 months ఈ 4 ప్రోడక్ట్స్ అనేది నేను అవాయిడ్ చేశానండి. సో మనము టీ తాగాలి అనుకునే వాళ్ళు just little bit of sugar వేసుకుంటే మనకి సరిపోతుందండి. సో ఎక్కువ లేకోకున్నట్టు మనకి జస్ట్ లిటిల్ బిట్ ఆఫ్ మనకి షుగర్లెస్ టీ అలా మనము రోజువారీ డైట్లో మనము అలవాటు చేసుకోవాలన్నమాట. సో ఇంకా మైదా అయితే కంప్లీట్గా మనము మానేయాల్సిందే అండి. సో దాన్ని మనం ఎలా చేసేదానికి కూడా కాదు. సో మీకు కావాలి అనుకుంటే చపాతీస్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో వితౌట్ మైదా, సో గోధుమ పిండి మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో నేనైతే గోధుమ పిండి కూడా అవాయిడ్ చేసేసి రోజు జొన్న రొట్టె అనేది తీసుకున్నానండి. సో మనకి మార్నింగ్ వచ్చేసి జస్ట్ షుగర్లెస్ టీ అనమాట. Then next వచ్చేసి మనకి బ్రేక్ఫాస్ట్కి నేనైతే గిన ఓన్లీ ఒక జొన్న రొట్టె తీసుకున్నానండి. సో జొన్న రొట్టె ఎన్ని మనకి వెజిటేబుల్ ఒక కప్ ఆఫ్ వెజిటేబుల్ అనేది తీసుకున్నాను. సో పొద్దున ఒక కప్ ఆఫ్ మనకి వెజిటేబుల్స్ అండి. సో రొట్టెలోకి ఒక కప్ ఆఫ్ వెజిటేబుల్స్. సో ఒక రొట్టె తీసుకుంటాం కాబట్టి ఒక కప్ ఆఫ్ వెజిటేబుల్ అనేది కంపల్సరీగా ఆయిల్ తక్కువ ఉండేలాగా చూసుకొని యూజ్ చేసుకోవాలండి టిఫిన్ బ్రేక్ఫాస్ట్కి. సో టిఫిన్ తినిన తర్వాత ఒక 10 minutes తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అనేది మనము స్పీడ్ వాక్ చేయాలండి. సో then next వచ్చేసి మనకి ఆఫ్టర్నూన్ వచ్చేసి మనకి ఒక కప్ ఆఫ్ రైస్ అండి. ఒక కప్ ఆఫ్ రైసు, అలాగే మనకి లీఫీ వెజిటేబుల్స్ ఉంటాయి కదండి, సో ఆకుకూరలు అనమాట. అలా తాలింపు చేసుకొని ఒక పప్పులోకి కొద్దిగా ఆకుకూర అనేది మనకి మనము తీసుకోవాలన్నమాట. సో ఆఫ్టర్నూన్ లంచ్లో అండి. అలాగే మనకి ఒక 4 o'clock అలా, సో మనము తక్కువ ఫుడ్ తీసుకుంటాము కాబట్టి నేనైతే డైలీ ఒక పొమోగ్రనేట్ అనేది తీసుకుంటానండి. సో 4 o'clockకి ఒక పొమోగ్రనేట్ అనేది తీసుకుంటే మనకి ఐరన్ లెవెల్స్ తగ్గకుండా మనకి ఐరన్ అనేది పుష్కలంగా లభిస్తుందండి. సో మనకి ఐరన్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి బాడీకి ఇలా మనము ఫుడ్ తక్కువ చేసినా కూడా ఈ ఐరన్ అనేది మనకి చాలా బాగుండాలనే ఉద్దేశంతో నేను ఒక పొమోగ్రనేట్ అనేది తీసుకుంటా ఉన్నానండి. అలాగే మళ్ళీ నైట్ వచ్చేసి మనకి ఒక 4 o'clockకి మనము పొమోగ్రనేట్ తీసుకుంటే ఒక 6 o'clockకి మనకి ఒక గ్లాస్ ఆఫ్ టీ అండి, అది షుగర్లెస్ టీనే తీసుకున్నాను నేను. Then next వచ్చేసి మనము 6, 6:30 to 7:30 వరకు ఒక హాఫ్ అన్ అవర్ అనేది మరి స్పీడ్ వాక్ అనేది చేసుకోవాలండి. సో ఇలా చేసుకొని then next కూడా మనము నైట్ ఒక రొట్టె, ఒక కప్ ఆఫ్ పప్పు కానీ అలాగే వెజిటేబుల్స్ కానీ తీసుకోవాలండి. సో ఇలా రెగ్యులర్గా మనము సో మార్నింగ్ రోటీ, అలాగే మధ్యాహ్నం కప్ ఆఫ్ రైస్, అలాగే నైట్ కప్ ఒక 1 రోటీ వితౌట్ రైస్ అండి. అలాగే డైలీ 1 పోమోగ్రానేట్. ఇలా నేను ఒక 4 months అనేది కంప్లీట్గా నేను ఇదే డైట్ అనేది ఫాలో అయ్యానండి. So without sugar, without maida, without అలాగే మనకి శనగపిండి కూడా యూజ్ చేయకూడదండి. సో శనగపిండి యూజ్ చేసినా కూడా మనకి pcod అనేది రైజ్ అవుతుందన్నమాట. సో శనగపిండి కూడా మనము బజ్జీలు కానీ అలాంటి ఆయిల్ ఫుడ్స్ కూడా మనము చాలా అవాయిడ్ చేయాలండి. సో ఇలా 4 months మీరు కంటిన్యూగా చేస్తే మనకి వెయిట్ గెయిన్ అనేది, వెయిట్ లాస్ అనేది మనము 2-2 kgs అనేది తగ్గుకుంటా వచ్చి రెగ్యులర్ పీరియడ్స్ అనేది కంపల్సరీగా వస్తాయండి. సో నేనైతే అలాగే చేశాను, బట్ రెగ్యులర్గా నాకు పీరియడ్స్ అనేది చాలా బాగా వచ్చాయండి. సో మీరు ఆఫ్టర్ 4 months తర్వాత మీరు ఫుడ్ తీసుకోవచ్చు, బట్ అది కూడా లిమిటెడ్గా తీసుకోవాలండి. సో ఇప్పుడు మనము బజ్జీస్ తీసుకున్నాము, తినాలి అనిపిస్తే మనము ఒక 4 బజ్జీస్ అలా తీసుకోకుండా ఒక బజ్జీ అలా అండి. సో చపాతీస్ ఒక 3 తినకోకుండా 2 అలా మనమే డైట్ని మనమే ఫాలో అవుతూ ఇలా రెగ్యులారిటీగా చేసామంటే మనకి pcod అనేది కంపల్సరీగా క్యూర్ అయిపోతుందండి. సో నేనైతే హామీ ఇస్తున్నాను, నేను 10 kgs తగ్గానండి. సో ఆఫ్టర్ that నాకు pregnancy అనేది కన్ఫర్మ్ అయింది. సో మీరు కూడా ఇలా డైట్ని ఫాలో అవుతూ అలాగే మనకి ఒక 1 డేలో 2 times ఒక 1 hour అనేది మనకి వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇలా చేశారంటే మనకి pcod అనేది విత్ ఇన్ 2 monthsలోనే మీకు ఖచ్చితంగా పీరియడ్స్ అనేది కంపల్సరీగా మనకి మంత్లీ మంత్లీ 28 సైకిల్ కానీ 32 సైకిల్ కానీ అలా మనకి ఎగ్ రిలీజ్ అయ్యేదాన్ని బట్టి మనకి సైక్లింగ్ అనేది మనకి రన్ అవుతూ ఉంటుందండి. సో మనకి పీరియడ్స్ రాకుంటే చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడున్న ప్రాబ్లమ్స్లో మనకి pcod అనేది వెరీ డేంజరస్ ప్రాబ్లం అండి. సో నేనైతే ఒక 8-9 years నుంచి చాలా బాధపడ్డాను. సో నేనైతే ఇది ఫాలో అయ్యి చాలా వెయిట్ లాస్ అయ్యాను, చాలా యాక్టివ్గా కన్నా తయారయ్యానండి. అలాగే మనకి పెళ్ళైన వారికి pregnancy కూడా చాలా వరకు ఇంపార్టెంట్ కదండి. సో అలాంటి వారు ఇలా చేశారంటే మనకి చాలా బాగా pregnancy కూడా కన్ఫామ్ అవుతుంది. సో మనకి జొన్న రొట్టె చాలా హెల్దీ అండి, మీరు ట్రై చేయండి. మీరు జొన్న రొట్టెలో మనకి కాల్షియం విత్ ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. మీరు డైలీ జొన్న రొట్టె తినడం వల్ల మనకి ఐరన్ కంటెంట్ కూడా చాలా పెరుగుతుందండి. సో నాకైతే ఐరన్ కంటెంట్ అనేది నాకు చాలా తక్కువ ఉండేదండి. బట్ జొన్న రొట్టె ఒక పొమోగ్రానేట్ డైలీ తీసుకోవటం వల్ల నా ఐరన్ కంటెంట్ కూడా చాలా బాగా పెరిగింది. బట్ కాల్షియం కూడా చాలా బాగా ఉంటుందండి. మనకి ఎలాంటి కాళ్ళు నొప్పులు కూడా రావన్నమాట. సో ఈ డైట్ని మీరు కూడా ఫాలో అవుతారు, అలాగే మీ pcod ప్రాబ్లమ్ని మీరు క్యూర్ చేసుకుంటారనే ఉద్దేశంతోనే ఈ వీడియో అనేది మీకు పోస్ట్ చేస్తున్నానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే anirudhvennivlogs అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది friends. Thank you so much.